జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా గత కొంతకాలంగా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని పరిష్కరించే దశలో ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు, ధర్మం కోసం నిరంతరం పోరాడేటటువంటి పూజ్య స్వామీజీ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ తెలియజేయడం కోసము రెండు రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా మాట్లాడి దీన్ని పరిష్కార దిశగా, ఎందుకంటే రెండు రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా అది సత్సంబంధాలు ఉన్నాయి, అందుకని చెప్పేసి వారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఉదయమే దేవాలయం దర్శనం చేసుకుని నేరుగా ఇక్కడ పురుషోత్తపట్నానికి రావడం జరిగింది. మీ అందరితో కూడా మాట్లాడిన తర్వాత స్వామీజీ గారు కూడా ప్రభుత్వాలతో మాట్లాడడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చారు.
దశల వారీగా చాలా సందర్భాల్లో ఈ విషయం మేము మా పెద్ద మా తండ్రి, ఆ తర్వాత నేను, నాకు 60 సంవత్సరాలు, నేను ఇక్కడే పుట్టాను ఇదే గ్రామంలో. అప్పటి నుంచి కూడా ఈ వివాదం నడుస్తూ ఉంది. దీనికి ఎక్కడైనా ఆ భగవంతుడు ఒక పరిష్కారం చూపకపోతాడు అనేటువంటి అదృష్టానికి ఈరోజు తెరలేపుతున్నారు అనేటువంటిది మా భావ సంకల్పం. ముందుగా స్వామీజీ దీనికి 1878వ సంవత్సరం శ్రీ సోమరాజు పురుషోత్తమ దాస్ అనేటువంటి ఆయన 917 ఎకరాలు దానం చేయడం జరిగింది స్వామివారికి. తదనంతరం ఈ యొక్క ఆస్తి ఆయన మరణానంతరం స్వామివారికి చెందే విధంగా చేస్తే ఆ రోజు 1912లో నిజాం గవర్నమెంట్ అనేటువంటి గవర్నమెంట్, ఆ రోజు భద్రాచలం టెంపుల్ నిజాం గవర్నమెంట్, ఆ రోజు ఉన్నటువంటి గవర్నర్ గారు పబ్లిక్ ఆక్షన్ పెట్టి ఈ భూమిని అమ్మివేయడం జరిగింది. తదనంతరం మాజెట్ రామచంద్రయ్య, రేపాక వెంకటరత్నములు అనేటువంటి కల్పవర్తకులు bhurgampad వాస్తవ్యులు ఇక్కడ ఈ అరణ్యంలో ఉండేటువంటి టేకు, చిట్రేగు మొదలైనటువంటి విలువైనటువంటి కలప నిమిత్తం వారు మళ్ళీ వారి దగ్గర నుంచి కొనుక్కోవడం జరిగింది. అది 1938లో భద్రాచలం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంట్. ఆ రజాకారుల యొక్క వివిధ రకాలైనటువంటి బాధలకి ఓర్చి తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి రైతాంగం మొత్తం అన్ని రకాల ఉన్నటువంటి చేతివృత్తుల వారు కూడా ఆ ఉన్నటువంటి భూమిని ఏదో ఒక విధంగా అమ్ముకొని మనం బయటపడకపోతే మన పిల్లలతోటి ఈ రజాకారుల మూకలతోటి మనం తట్టుకోలేము. ఏ పరిస్థితులైనా ఆ రజాకారుల నుంచి బయటపడకపోతే ఉన్న ఈ ఆస్తి పోతుంది, పిల్లలకు మనం ఒక పూట అన్నం పెట్టలేనటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఊర్ల మీద పడి ఇళ్ల మీద ఉన్నటువంటి కోళ్ళు లేకపోతే ఉన్నటువంటి ఆ రోజున ఉన్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో అది అంతన వాళ్ళకి అంత దారదత్తంగా ఇచ్చేసి హింస పెట్టినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి రైతాంగం కట్టకట్టుకొని వచ్చేసి ఇక్కడ ఈ దండకారణ్యంగా ఉన్నటువంటి స్వామివారి భూమికి చెందినటువంటి భూమి మాజేటి రామచంద్రయ్య, రేపాక వెంకటరత్నములు అనేటువంటి వాళ్ళ యొక్క గుమస్తా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనుక్కొని, అయ్యా ఇది దండకారణ్యంగా ఉన్నటువంటి భూమి తక్కువ రేటుకు వస్తుంది, ఇన్స్టాల్మెంట్స్ కూడా ఇస్తారు వాళ్ళు, వాయిదాల పద్ధతి ప్రకారంగా మీరు కొనుక్కోవచ్చు అంటే అక్కడ ఉన్న ఎకరా 2 ఎకరాల భూమి అమ్ముకొని దాదాపుగా 140 కిలోమీటర్ల దూరం నుండి ఆ రోజుల్లో ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేవు స్వామి. బండ్లు ఎద్దుల బండ్ల మీద అన్ని చేతువృత్తుల వారు కుమ్మర్లు వచ్చారు, చాకళ్ళు వచ్చారు, మాతో పాటు వడ్రంగులు వచ్చారు, అన్ని రకాల ఎస్సీస్ వచ్చారు. అందరూ సామూహికంగా ఒక ఊరు ఊరు మొత్తం కదిలి వచ్చేసి పురుషోత్తపట్నం అనేటువంటి గ్రామాన్ని అంతకుముందే పురుషోత్తం దాస్ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క ఎవరైతే దాత ఉన్నారో వారి పేరు మీదనే పురుషోత్తపట్నం అనేటువంటి గ్రామం కట్టడం జరిగింది. వారి పేరు ఇక్కడ నడుస్తుంది. ఒక విరిగిపోయిన స్వామీజీ నెల రోజుల్లో ఊరు మొత్తం ఏకతాటిపై వచ్చేసి దాదాపుగా 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ కార్యక్రమం చేసుకున్నాం స్వామీజీ. మేము మా బాధలు అర్థం చేసుకోండి. మేము స్వామికి వ్యతిరేకం కాదు. మేమేమంటున్నామంటే ఎక్కడో ఒక పరిష్కారం చేయండి, మరి మేము కొనుక్కున్నది యథార్థం, అన్యమతస్తులకి ఇచ్చినటువంటి రేట్ల ప్రకారంగా మాకేయండి అని ఆ రోజుల్లో ఉండేటువంటి గవర్నమెంట్ దృష్టికి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ రోజు జిల్లా మంత్రి గారు.
రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ.
శ్రీరామచంద్రమూర్తి కోసం మీకు చెప్పనక్కర్లేదు, ఎందుకంటే మేము ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళినా చెబుతూ ఉంటాం, పుణ్యక్షేత్రాల్లో పుట్టినవారు ఎంతో అదృష్టవంతులని. అంతే కదా. భద్రాచలం క్షేత్రం పక్కనే అందరికీ జన్మలు దొరుకుతాయా?
కింది పెట్టు,
ఇది ఋషిభూమి, ఇది మహానుభావులు పుట్టినటువంటి భూమి. ఎంతోమంది తపస్సాలులు, ఎంతోమంది యోగులు, ఎంతోమంది త్యాగులు, భక్త శిఖామణులు పుట్టినటువంటి పుణ్యభూమి. అటువంటి పుణ్యభూమిలో పాదం పెట్టడం మా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాం మేము కూడా. ఈరోజు మన పెద్ద ఆయన చాలా సవివరంగా వృత్తాంతాన్ని అంతా కూడా చెప్పడం జరిగింది. మేము కూడా వచ్చే ముందు స్టడీ చేసుకొని అసలు ఏమిటి సమస్య, ఎందుకు ఇబ్బందులు జరుగుతున్నాయి, స్వామివారి భద్రాచల రాముల వారి భూముల పైన ఈ వివాదం ఎందుకు అది చిలికి చిలికి గాలివానలాగా ఎప్పుడూ కూడా అది తడగని సమస్యలా అది ఎందుకు అలా మిగిలిపోతూ ఉండిపోతుంది?
వెనక్కి పెట్టు.
ఎలాగైనా పరిష్కార మార్గం దొరకాలి, సాధు సంతులుగా మనం వెళ్ళాలి. మనకి చంద్రబాబు నాయుడు గారితో కూటమి ప్రభుత్వానితో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన ముఖ్యమంత్రి, మన ఉప ముఖ్యమంత్రి సనాతన ధర్మం కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మరొక పక్క బీజేపీ పెద్దలు కానీ, సాధు సంతులు మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సాధు సంతులు అంటే ఎంతో ప్రేమ భావన వాళ్ళకు ఉన్నది. ఆ ప్రేమ భావన ఉండబట్టే ఈ మధ్యనే ఒక అందరం కూడా వెళ్ళి అక్కడ నిరాహార దీక్ష చేశాం. చేయగానే ముఖ్యమంత్రి గారి విషయాన్ని గౌరవించి పిలిపించి మాట్లాడి వెంటనే ఆ ఉండేటటువంటి పాత జీవో ఏదైతే ఉన్నదో ఆ 20 ఎకరాల 60 సెంట్లు భూమిని, గత ప్రభుత్వం కేటాయించిన భూమిని వెంటనే రద్దుపరిచి ఆ తిరుమల క్షేత్రం తాలూకు పవిత్రతని ఆ ఏదైతే ఒబరాయ్ గ్రూప్ ఉన్నదో ఆ హోటల్ నిర్మాణాన్ని రద్దుపరిచారు. అలాగే చాలా కార్యక్రమాల పట్ల కూటమి ప్రభుత్వం ఎంతో సానుకూలంగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా రామభక్తులు, రాముడంటే వారికి ఎంతో ప్రేమాభిమానాలు, ఆదరాభిమానాలు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు కూడా, వారు కూడా రామభక్తులే. ఇద్దరూ కూడా రాముడి పైన ఎంతో భక్తి విశ్వాసాలు ఉండేటటువంటి వ్యక్తులు, ప్రభుత్వాలు. ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కార మార్గం దొరుకుతుంది అనేటటువంటి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంతో ఉన్నతమైనటువంటి మేము ఆశలతో రావటం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే సమస్య ఉన్నదో మేము రెండు ఉభయ ప్రభుత్వ అధినేతలతో మాట్లాడి ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు దేవాదాయ శాఖ ఎండోమెంట్ అధికారులు దయచేసి మీరు కాయా కష్టాన్ని నమ్ముకొని, రాముల వారిని నమ్ముకొని, రాముడి సేవలో తరిస్తూ ఎవరికి అపకారం చేయకుండా ఏదైతే మహానుభావులు డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ గారు జై జవాన్ జై కిసాన్ అంటూ ఈ దేశం బాగుండాలంటే ఇద్దరు బాగుండాలి, వాళ్ళిద్దరి ముందు బాగుంటే దేశం అంతా బాగుంటుంది, దేశం సుభిక్షంగా ఉండాలన్నా, దేశంలో అందరూ కూడా సర్వతోముఖాభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా రైతు బాగుండాలి. అటువంటి రైతు బాగుంటేనే ఈ ప్రపంచంలో దేనికి సాయం అనేటువంటి పదం రాదు. ఒక్క రైతు నమ్ముకునేటువంటి వ్యవసాయంకి మాత్రమే సాయము అనేటువంటి మాట వస్తుంది తప్ప మిగతా ఏ వృత్తి, ఏ డిపార్ట్మెంట్లో ఏ ఉద్యోగమైనా, అది ఎంత పెద్ద ఉద్యోగమైనా దాని వెనక సాయము అనేది రాదు. ఒక్క వ్యవసాయంకి మాత్రమే వ్యవసాయం ఇది సహాయం, ప్రకృతికి సహాయం, పర్యావరణానికి సహాయం, ఎన్నో కోటాను కోట్ల జీవరాశులకు సహాయం. ఆ రైతాంగము రైతు పట్ల వారి భుజాల మీద ఎన్నో కొన్ని కోట్ల జీవరాశులు బ్రతుకుతూ ఉన్నవి. మధ్యాహ్నం 1 గంట అయిందంటే పిఎంఓ ఆఫీసులో, సిఎంఓ ఆఫీసులో కంప్యూటర్ లెవెల్ మింగేస్తే కడుపు నిండదు. నిండుతుందా? స్మార్ట్ ఫోన్ మింగేస్తే ఆకలి తీరుతుందా? రైతు పండించేటటువంటి అన్నాన్ని మింగితేనే మనకు ఆకలి తీరుతుంది. కాబట్టి భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎవరి రుణమైనా తీరుతుంది, కానీ రైతాంగం తాలూకా రుణం తీరనే తీరదు. అంతటి మహానుభావులు రైతులు. అటువంటి రైతులు సమస్యని దేవాదాయ శాఖ అధికారులు ఒక సామరస్యమైనటువంటి ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని పెట్టి మాట్లాడుకునేటువంటి వ్యవస్థను తయారు చేయాలి. కానీ సామాన్యమైన రైతుల పట్ల మీ జులుంని, మీ తాలూకా అధికారం తాలూకా అండదండలని సామాన్యమైన రైతులపైన దయచేసి మీరు ఎప్పుడు కూడా మేము సభాముఖంగా మేము కోరుతున్నాం. ఈరోజు దేవాదాయ శాఖ అధికారుల్ని మేము ఈ సందర్భంగా పురుషోత్తపట్నంలో ఈ సభాముఖంగా ఈ శాంతి సభలో మేము కోరుతున్నాం. ఏమండి, మీరు సమస్య ఉన్నదంటే నిజమే, మేము కాదండంలే, రాముల వారి తాలూకా భూములే వారు కాదండంలే, తరతరాలుగా మేము ఆ రాముల వారి నీడలోనే మేము బ్రతుకుతున్నామని చెప్తున్నారు. రాముల వారి సేవ మాకు దొరకడం మా పూర్వజన్మ సుకృతం అంటున్నారు. అటువంటి వ్యక్తుల్ని పిలిపించుకొని సామరస్యంగా మాట్లాడాల్సింది పోయి మీరు జులుం ప్రదర్శించాలంటే, మీ అధికారాన్ని చూపించాలంటే, మీ పవర్ని చూపించాలంటే 12 ఎకరాలు రాముడు దేవుడు కాదు, రాముడు రాయి, రాముడు సైతానని ఈ గోదావరి నీటిలో మునిగితే మీకు జబ్బులు అంటుకుంటాయని ప్రచారం చేసేటటువంటి అన్యమతస్తులు ఎవరైతే 12 ఎకరాల్లో రాముడి పేరు, రాముడు భూముల్లో రాముణ్ణి దూషిస్తూ, రాముణ్ణి విక్కరిస్తూ మా దేవుడే దేవుడు, రాముడు దేవుడే కాదని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నటువంటి ఆ చర్చిని కానీ అక్కడ మిషనరీ కానీ మీరు నోటీసులు ఇచ్చే ముందు వారిని తొలగించకుండా అక్కడికి వెళ్ళకుండా, కనీసం వారిని మాట్లాడకుండా, వారిని కనీసం చూపైనా చూడకుండా సామాన్యమైనటువంటి రైతాంగం పైన మీరు మాట్లాడితే రావడం, మాట్లాడితే వచ్చేయడం, మాట్లాడితే వారిపైన నిజమే మీకు ప్రేమానురాగాలు ఉంటే పిలిపించి మాట్లాడండి, ఒక శాంతియుతంగా మాట్లాడండి తప్ప నిజంగా మీకు గట్స్ ఉంటే ప్రభుత్వం తాలూకా ఏదైతే మీరు దేవాదాయ శాఖ అధికారులుగా మీరు ఉన్నారో మీకు చిత్తశుద్ధి ఉంటే రాముడు తాలూకా సేవలో రాముడు ఇచ్చినటువంటి దయా దాక్షిణ్యం మీద రాముడు ఇచ్చిన అన్నం తింటున్నటువంటి దేవాదాయ శాఖ అధికారులు మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ చర్చిను తొలగించండి.
చర్చి భూములు తొలగించి వారికి నోటీసులు ఇచ్చి తొలగించిన తర్వాత మీరు ఏదైనా మాట్లాడండి. దానికి హిందూ సమాజం తరపున స్వామీజీలుగా మేము కానీ ఉభయ రాష్ట్రాల్లో హిందూ సమాజం కానీ సిద్ధంగా ఉంటుంది తప్ప మీరు ఒకరికొక న్యాయం మరొకరికి న్యాయం చేస్తే సమాజం ఎప్పుడు కూడా దేవాదాయ శాఖ అధికారుల్ని క్షమించదు అని కూడా ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతూ ఉన్నాం. ఖచ్చితంగా రామభక్తులు మీరు ఏదైతే ఉన్నారో మేము ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి ఏదైతే రాముల వారి భూములు ఏవైతే ఉన్నాయో అటు రాముడికి కూడా ఇబ్బంది లేకుండా రాముల వారికి ఏదైతే దాతలు ఇచ్చారో, ఏదైతే పూర్వీకులు ఇచ్చారో వారి బిడ్డలకు ఇవ్వకుండా, వారి వంశస్థులకు ఇవ్వకుండా రాముల వారికి ధూపదీప నైవేద్యాలు జరగాలి. ఈ ప్రాంతానికి ఎప్పుడైనా కరువు కాటకాలు వస్తే వాళ్ళందరూ కూడా రామాలయానికి వచ్చి చక్కగా భోజన ప్రసాదం చేసి ఆకలి తీర్చబడాలి. రాముడికి నిత్యము కూడా అక్కడ ప్రతిరోజు అభిజిత్ లగ్నములు సీతారాములు కళ్యాణం జరగడానికి అన్ని ఏర్పాట్లు ఉండాలి. దయచేసి మరొకసారి మేము దేవాదాయ శాఖ అధికారులు మేము కోరుతున్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు సభాముఖంగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజే మీరు తక్షణమే ఆ 12 ఎకరాల్లో ఏదైతే సెయింట్ స్కూల్ పెట్టారో, ఏదైతే పెద్ద ఎకరాల్లో చర్చి కట్టారో, రాములు వారిని దుర్భాషలాడుతున్నారో, ఈరోజే మీరు సాయంత్రం నోటీసులు ఇచ్చి ఆ భూములు తొలగించి మీ చేతుల్లో తీసుకోవాలి. ఈరోజే ప్రారంభించండి ఆ కార్యక్రమాన్ని, ఈరోజే ప్రారంభించాలని దేవాదాయ అధికారులు మేము కోరుతూ ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్తు మీ అందరూ మా సోదరులు. రాముడు ఆనందిస్తున్నారు, రాముడు ఆనందించాలంటే మీరు ఆనందంగా ఉండాలి. మీలో ఒక్కరైనా కన్నీరు పెట్టి బాధపడితే భద్రాచల రాముడు ఆనందంగా భద్రాచలంలో ఉండడు. ఇది గమనించాలి.
పట్నం మొత్తం 400 కుటుంబాలు ఉన్నాయి. 400 కుటుంబాలు ఉన్నాయి. 1800 సంవత్సరం నుంచి వాళ్ళు ఆ భూమిని సాగు చేసుకుంటా ఉన్నారు. ఆ తర్వాత ఇంకా రకరకాల మార్పులు చేర్పులు చెంది టోటల్గా ఈ భూమి మళ్ళీ రాముడిదని మాది మాకు ఇచ్చేయమంటున్నారు అని. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే భూమి రాముడిది కాబట్టి రాముడు దీపధూప నైవేద్యాల కోసం ఎవరో పెద్ద ఆయన ఇచ్చిపోయిన భూమి కాబట్టి మనం మీరందరూ చేయాల్సింది ఏంటంటే అందరూ ఐకమత్యంగా ఉండి, ఇప్పుడు మా ఇంటి నా హౌస్ నెంబర్ మీద ఒక కేసు, మీ హౌస్ నెంబర్ మీద ఒక కేసు అలా వేయొద్దు. మీరు గ్రామస్తులందరూ ఒక ఏకతాటి మీద ఉండి మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే ఈ మత మార్పుళ్ళు మార్పించాలి మీరు.